వెనక్కి రా అబ్బాయి,
నిలబడిన వీడియోలో వస్తారు, ఏముంది నిలబడి.
కొద్దిగా వెనక్కి రా, కొద్దిగా వెనక్కి రా, వెనక్కి. సరే సరే.
రాబో వచ్చే నెలలో ఏప్రిల్ పదకొండవ తారీఖున జరుగుతున్న సాధారణ ఎన్నికల దృష్ట్యా జిల్లా వ్యాప్తంగా కూడా అన్ని చోట్ల తనిఖీలు చేపడుతూ ఉన్నాము. ఈ తనిఖీల్లో క్రమంగా వెంకటాచలం మండలంలోని టోల్ ప్లాజా వద్ద ఒక స్టాటిక్ సర్వేలెన్స్ టీమ్ చెక్ పోస్ట్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ చెక్ పోస్ట్కి ఇన్ఛార్జ్ ఒక రెవెన్యూ ఆఫీసరు, అదేవిధంగా మా పోలీస్ సిబ్బంది కూడా ఉండి రోజువారీ ఇరవై నాలుగు గంటల్లో తనిఖీలు చేపట్టడం జరుగుతూ ఉంటుంది. ఈ క్రమంలో ఈరోజు ఉదయం ఐదు గంటలకు మా స్టాటిక్ సర్వేలెన్స్ టీము సిబ్బంది మరియు Nellore vigilance and enforcement C I Narayana గారి సిబ్బంది ఇరువురు కలిసి తనిఖీలు చేస్తూ ఉన్నప్పుడు మైసూరు నుంచి విజయవాడ వెళ్తూ ఉన్న Kaveri travels bus bus number A P twenty seven T J thirty eight two nine ఈ బస్సును ఐదు గంటల సమయంలో అక్కడ సిబ్బంది మరియు వారు ఆపి తనిఖీ చేసే క్రమంలో డ్రైవర్ పక్కన ఉన్నటువంటి ఒక బాక్సులో కొంత నగదును గుర్తించడం, పది లక్షల రూపాయలు ఉండడం జరిగింది. దానికి సంబంధించిన ఆధారాలు ఈ డ్రైవర్ని అడిగినప్పుడు అతను సరైన ఆధారాలు చూపించలేకపోయాడు. ఆ అమౌంట్ కూడా అది నెల్లూరు ఒంగోలులో ఉన్నటువంటి వాళ్ళ ఓనర్ దగ్గరికి తీసుకెళ్తున్నట్లుగా చెప్పడం జరిగింది. అయితే దానికి ఎటువంటి ఎటువంటి సరైన ఆధారాలు లేనందువలన ఎలక్షన్స్ దృష్ట్యా ఎవరైనా ఓటర్లను ప్రలోభ పెట్టడానికి నగదు పంపిణీ దృష్ట్యా ఏమైనా తీసుకెళ్తున్నారేమో అనే ఉద్దేశంతో స్టాటిక్ సర్వేలెన్స్ టీమ్ ఇన్ఛార్జ్ గారు ఆయన ఏడుకొండలు గారు సీజ్ చేయడం జరిగింది. సీజ్ చేసిన తర్వాత తదుపరి చర్య నిమిత్తం మాకు అప్పగించగా దీనిపై విచారణ చేపట్టాము. తర్వాత ఈ అమౌంట్ గురించి వివరాలని ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కి మేము తెలియపరిచి వాళ్ళు వెరిఫై చేసిన తర్వాత తగు చర్య తీసుకుంటాము. ఈ యొక్క వెహికల్ చెకింగ్లో స్టాటిక్ సర్వేలెన్స్ టీమ్ ఇన్ఛార్జ్ గారు ఏడుకొండలు గారు, అదేవిధంగా వెంకటాచలం పిఎస్ఐ మహేంద్ర, వారి సిబ్బంది ఆనంద్, విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ సిఐ గారు, వారి సిబ్బంది అందరూ పాల్గొనడం జరిగింది. తదుపరి తనిఖీలు ఎలక్షన్ అయ్యేంత వరకు కొనసాగుతూ ఉంటాయి కాబట్టి ఎటువంటి నగదు కానీ ఎలక్షన్కు సంబంధించిన ప్రలోభాలకు గురి చేసే మద్యము, ఇతర పరికరాలు ఏవి ఉన్నా కానీ రవాణా చేసే క్రమంలో తనిఖీ చేయడం జరుగుతుంది. వాటిని సీజ్ చేసి చట్టపరంగా చర్యలు తీసుకుంటాం.